హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ ఎండుమిర్చితో పచ్చి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లో ఉన్న కొబ్బరిని మొత్తం తీసేయాలండి, పీల్ చేసేసేయాలి. తర్వాత మనం దానిని చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి కొబ్బరి ముక్కల్ని. స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా చట్నీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం దాంట్లో శనగపప్పు వేసుకోవాలి. ఇది మంచిగా కొద్దిగా హీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ ఇంకా కొద్దిగా వేడెక్కాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో అలాగే కొన్ని ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మినపప్పు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగించుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంటాయి కదా, అందుకని కొద్దిగా ఎండుమిర్చి మన కారంకి సరిపడా వేసుకోవాలండి. ఇవి మనం తక్కువగా తింటే తక్కువగా, ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ మిర్చి వేసుకోవచ్చు. ఎలా తినేవాళ్ళు అలా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి కొద్దిగా, లేదంటే మాడిపోతాయి అవి. చూస్తారు కదా, ఇలా మంచిగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, మనకు గ్రైండ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు మాత్రమే కొబ్బరిని ఉండనివ్వాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది వేడికే మగ్గిపోతాయి మొత్తము. చూసారు కదా, ఇలా హీట్ అయ్యాక మనం మళ్ళీ దీన్ని చల్లార్చుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోతుంది. చల్లార్చుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలాగే సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 4 వెల్లుల్లి, కొద్దిగా చింతపండు. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటేనే గ్రైండ్ అవుతుందండి, లేదంటే కష్టమైపోతుంది. నేను ముందుగా మనం ఇవన్నీ వేయించుకున్న బాండిలోనే పోపు వేసుకుంటున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్, ఆల్రెడీ మనం చట్నీలో ఎక్కువ వేసాం కదా, అందుకని దీంట్లో తక్కువ వేసాను ఆయిల్. ఈ విధంగా కరివేపాకు, పసుపు, జీలకర్ర వేసి మనం చట్నీని ఈ విధంగా మొత్తం మంచి కలుపుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీ చట్నీ. ఇది వారం వరకు మంచిగా ఉంటుంది, ఏం ఖరాబ్ అవ్వదు. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి, అంతే. Thank you.